సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
ఇమీడియట్లీ మీరు ఇక్కడికి ఓట్లు మార్చుకుంటే అన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. నాయకులు వస్తారు, ఓటర్స్ అందరు వస్తారు, అధికారులు వస్తారు, అన్నీ వస్తాయి. ఓట్లు కావల్లో పెట్టుకుని మీరు ఇక్కడ నివసించినంత కాలం రాజకీయ నాయకులు చూపు మీ మీద ఉండదు. అది చూడనంత కాలం పోటీ ఉండదు. ఎప్పుడైతే మీ ఓట్లు ఇక్కడ ఉంటాయో మీ రేషన్ కార్డు వాళ్ళే చూస్తారు, మీ ఆధార్ కార్డు వాళ్ళే చూస్తారు. అన్నీ జరగాలంటే మొట్టమొదటి నేను మీ మంచికే చెప్తున్నా, ఓటర్లని మీరు ఇక్కడికి మార్చుకోమని చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నా. మీ జీవితాలు బాగుపడాలంటే కూడా ఇది నాకేం కాదు, నాకు ఎమ్మెల్యేగా ఇక్కడున్నా అక్కడున్నా నాకు ఓటేస్తారు, నాది కాదు. మీ ఇల్లు బాగుపడాలా, మీ ఊరు బాగుపడాలా, మీ ప్రాంతం బాగుపడాలంటే ఇక్కడ కంపల్సరీగా ఇందాక ఒక సోదరి చెప్పింది 10,000 పాపులేషన్ ఉండబోతుందని. అంటే 2,000 ఇల్లు ఇంటూ ఇంటికి 3 మంది వేసుకుంటే 7,500 మంది ఇక్కడ నివసిస్తే 3 వార్డులు ఇక్కడే వస్తాయి. 3 వార్డు కౌన్సిలర్లు ఎక్కడుంటే పనులు కాకుండా ఎక్కడికి పోతాయా? పనులు కాకుండా అది ఆలోచించండి ఫస్ట్. మీ ఓటు విలువ మీకు తెలియటలా, మీ ఓటుని మీరు ఇక్కడ మార్చండి. అందరు నాయకులు తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, జనసేన అందరు నాయకులు ఇక్కడికే వస్తారు. వాటర్ సప్లై పథకం, అమృత పథకం దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల నాడు రాష్ట్ర ప్రభుత్వం వెంకయ్యనాయుడు గారు మన జిల్లా వాసి కాబట్టి, కావలి మీద మమకారంతో కావలి ప్రాంతంలో సంచరించిన వ్యక్తి కాబట్టి కావలిని అమృత పథకం కింద 62 కోట్ల రూపాయలతో కావలిలో ప్రజలందరూ కూడా ఒకే రకమైన నీళ్లు తాగాలి, ఒకే రకమైన జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి ఇంకొక కొత్త పైప్ లైన్ ద్వారా అన్ని ప్రాంతాలకి పైప్ లైన్ తెస్తే దురదృష్టం కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఏఎం బేకరీ సెంటర్లో అమృత స్తూపాన్ని కూల్చి కావలి ప్రజలకు నీళ్లు దాహర్తను తీర్చకుండా 5 సంవత్సరాలు కాలరాసిన వ్యక్తి మన దురదృష్టం కావలి కాలకేయుడిగా మిగిలిపోయాడు. కాబట్టి మీ అందరికి కూడా చెప్తున్నా, ఈ రోజున ఇంకొక సంవత్సరం లోపల అమృత పథకం ద్వారా మీ అందరికీ కూడా నీళ్లు తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్రంలో ఉండేది చంద్రబాబు నాయుడు, పనికి ప్రదాత చంద్రబాబు, అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు, పనులు జరగాలంటే చంద్రబాబు, నాయకుల్ని అధికారుల్ని నిద్రపోనీయకుండా కూడా అభివృద్ధి చేసే చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి మనందరికీ మంచి రోజులు వచ్చినాయి. కాబట్టి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మన కావలి ప్రాంతం చల్లంగా ఉంది అంటే అది ఒక ఈ ప్రకృతి కూడా ఈ రోజు హర్షిస్తుంది చంద్రబాబు ముఖ్యమంత్రి అయిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మొన్నటి రోజున మీరు అడిగారు పాములు వస్తున్నాయని జంగిల్ తీయమంటే ఇమీడియట్లీ స్పందించారు, జంగిల్ తీయటం కూడా జరుగుతుంది. ఇంకా పరిశుభ్రతను కూడా పెంచి మీకు అన్ని విధాలా ఆనందించేదానికి కూడా కృషి చేస్తానని కూడా తెలియజేస్తున్నా.